నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కాలభైరవాష్టమి రోజున పంచదీపారాధనని ఏ రకంగా చేసుకోవాలి, ఈ పంచదీపారాధనను మనం వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ప్రతి ఒక్క విషయం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు కొత్త వారు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేసి మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ప్రాచీన కాలం నుంచి శైవక్షేత్రాల్లో కనిపించే విగ్రహం కాలభైరవ విగ్రహం. ముఖ్యంగా కాశీనగరంలోనే కాకుండా మనకి చాలా దేవాలయాల్లో క్షేత్ర పాలకుడుగా కాలభైరవుడు ఉంటాడు. శివుని రూపం ఎక్కడైతే ఉంటుందో కాలభైరవ రూపం తప్పనిసరిగా అక్కడ ఉంటుంది. మనకి కాలభైరవుడి స్వరూపం అనగానే మనకి భయం కలిగించేదిగా మనం భావిస్తూ ఉంటాం. సాక్షాత్తు శివుడే కాలభైరవుడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పరమేశ్వరుడి స్వరూపమైన కాలభైరవ అష్టమి ఈసారి మనకి మంగళవారంతో పాటు వస్తుంది. కాలాన్ని మనం మార్చుకోలేకపోయినా కానీ కాలాన్ని మనకు అనుకూలంగా మనం మార్చుకోవచ్చు ఈ దీపారాధన చేసుకోవడం వల్ల. ఈ కాలభైరవ అష్టమి రోజున మీరు చక్కగా ఈ పంచదీపారాధన చేసేవారు చక్కగా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసుకోవాలి. తర్వాత సాయంత్రం మామూలుగా మీరు స్నానం చేసుకుంటే వీలుంటే ఆ రోజున మీరు ఉపవాసం ఉండి సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ దీపారాధన చేసుకుని పూజించుకోవాలి. ఈ కాలభైరవ దీపారాధన, ఈ పంచ దీపారాధన సాయంత్రం ప్రదోష సమయంలో మనం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు చూపించే పంచ దీపారాధన కనుక చేసుకుంటే ఆ కాలభైరవుడు మీకున్న సమస్త బాధలను కూడా తొలగిస్తాడు. దుష్టగ్రహ బాధలు, గ్రహ దోషాలు, అపమృత్యు భయాలు తొలగిపోయేలా చేసి ఆయువు ఆరోగ్యం సిద్ధింపచేస్తాడని మన పండితులు చెప్తున్నారు. గుడికి వెళ్ళి దీపారాధన చేసుకోవడం కొందరికి కుదరచ్చు, కొందరికి కుదరదు కదా. కాబట్టి గుడిలో దీపారాధన చేస్తే ఎంత ఫలితం మనకు కలుగుతుందో అంత ఫలితాన్ని కలిగించేలా ఇంట్లో చేసుకునే దీపారాధన గురించి ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది. కాలభైరవుడికి ఇంట్లో చేసుకునే పంచ దీపారాధన గురించి. ఈ కాలభైరవ దీపారాధన కోసమని మీ పూజా రూమ్లోనే ఒక పీటను అనేది ఏర్పరచుకొని చక్కగా పసుపు కుంకాలు చక్కగా పెట్టించుకోవాలి. ఇక్కడ మీరు చూసిన విధంగా మా దగ్గర పీట లేదండి అనేవాళ్ళు స్టీల్ కాకుండా ఉన్న ఏదైనా ఇత్తడిదైనా వెండిదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్కి అంతా కూడా పసుపు కుంకాలు పెట్టించుకోవాలి. నేనైతే ఇక్కడ పీట పెట్టాను. మీ పూజా రూమ్లో పీటను ఏర్పరచుకునే ప్లేస్ లేకపోతే కనుక ఈశాన్య ప్రదేశంలో అక్కడ పెట్టుకొనైనా సరే చేసుకోవచ్చు. మీ అందరికీ అర్థం అవ్వాలని క్లియర్గా ఈ రకంగా చేసి చూపిస్తున్నాను. ఈ కాలభైరవ పంచదీపారాధన పూజ కోసం ఒక ఐదు తమలపాకులు తీసుకోవాలి.
ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని ఒకసారి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంటే కాస్త పసుపు నీళ్ళతో చక్కగా క్లీన్ చేసి ఉంచుకోవాలి. ఇక ఆ తమలపాకుల మీద చక్కగా మనం గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. ఈ దీపారాధన చేసుకోవడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కొత్తగా వ్యాపారం చేసేవారు కానీ ఇంకా అనేక రకాలైన సమస్యలు ఉన్నవాళ్ళు ఈ కాలభైరవాష్టమి రోజున ఈ రకంగా చేసినట్లయితే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కాలభైరవుడిని మనం పూజించడం వల్ల ప్రయోజనాల గురించి మంత్రశాస్త్రాల్లో చాలా వరకు విపులంగా ఉన్నాయి. ఈ కాలభైరవాష్టమి రోజున మిరియాల దీపాన్ని అలానే కాకరకాయ దీపాన్ని ఏ రకంగా వెలిగించుకోవాలి, వాటిని వెలిగించుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు తెలుసుకుని ఉన్నాం. ఇక్కడ మీరు చూడబోయే కాలభైరవాష్టమి రోజున చేసే దీపారాధన మనం బయటకు ఎక్కడికి కూడా వెళ్ళి మనం చేయనవసరం లేదు. ఇంటిలో చక్కగా కూర్చొని దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం మీకు క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇంతకుముందు వీడియోలో ఒక రెండు మూడు వీడియోలో నేను చూపించిన విధంగా మిరియాల దీపారాధన, నల్ల నువ్వులు ఒత్తి దీపారాధన, ఇంకాను నిమ్మకాయ దీపారాధనని ఇంట్లో వెలిగించకూడదని వెలిగించకుండా మీకు చూపించి చెప్పడం జరిగింది. ఎందుకు వెలిగించకూడదని కూడా అడిగారు చాలామంది. దానికి నా సమాధానం ఏంటంటే అలాంటి దీపారాధనలు మనం వెలిగించేటప్పుడు ఎక్కువ పవర్ అనేది ఉంటుంది, వాటిని మనం తీసుకోలేం. ఇలాంటి దీపారాధనలు ఇంట్లో వెలిగించుకోకుండా దేవాలయాల్లో మాత్రమే వెలిగించుకోవాలని చెప్తారు అలాంటి వాటిని. అందుకే నేను వెలిగించకుండా చేసి మీకు చూపించాను. అలానే ఒకరు మిరియాల దీపం ఇంట్లో వెలిగించుకోవచ్చని ఎక్కడో విన్నానండి, ఎవరో చెప్పారు, మీరేమో ఇలా చెబుతున్నారని అంటున్నారు అన్నారు. వెలిగించుకునే పని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, దాందేముందండి, వెలిగించకూడదని అంటేనే కదా, అర్థం చేసుకోండి కాస్త. టూ వీక్స్ కిందట నేను ఒక కామెంట్ కూడా చూశాను. ఎవరో చెబితే నిమ్మకాయ దీపారాధన ఇంట్లో చేశారట, తర్వాత చేయకూడదని తెలిసింది, మరి ఏం చేయాలని కూడా అడిగారు. ఆ కామెంట్ చదివిన తర్వాత చాలా బాధేసింది నాకైతే. ఎవరో చెబితే విని దాన్ని వాళ్ళు చేస్తే ఇక నేనేం చేయగలనండి చెప్పండి. ఈ ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీకు తెలిసేలా చెబుతూ ఉంటాను. అరా కొరగా తెలిసి తెలియకుండా అర్థం పర్థం లేకుండా నేను ఎప్పుడు కూడా వీడియోలు పెట్టానండి. ప్రతి ఒక్కటి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్తో నాకు తెలిసిన వాటిని మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ ఛానల్లో మొట్టమొదటి నుంచి పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా అందరికీ మంచి జరగాలని, మంచి ప్రతిఫలాలు పొందాలని పెడుతూ వస్తున్నాను. ఇదంతా ఒకసారి మీతో క్లియర్ చేయాలని నాకు మనసు కనిపించింది, అందుకే ఇదంతా చెప్తున్నాను. ఇక మనం అనుకున్న కాలభైరవ పంచదీపారాధన విషయానికి వెళదాం. ఇలా చేసుకున్న తమలపాకుల్ని ఈ పీట మీద ఈ రకంగా అమర్చుకోవాలి. ఐదు అనే సంఖ్య కాలభైరవుడికి చాలా ఇష్టమట, అందుకే ఇక్కడ మనం పంచదీపారాధన కాలభైరవుడికి చేస్తున్నాం. పంచదీపారాధన మనం అనుకున్నాం కదా, దానికని ఒక ఐదు ప్రమిదలు తీసుకోండి. కొత్తవైనా పర్వాలేదు, లేదంటే ఇంట్లో పాత ఉంటే కనుక వాటిని ముందు రోజే చక్కగా శుభ్రం చేసి ఆరబెట్టి ఉంచుకోండి.
ఈ కాలభైరవుడికి దీపారాధన మట్టి ప్రమిదల్లోనే చేసుకోవాలి. అందుకని ఒక ఐదు తీసుకోండి. మీరు పూజ చేసుకునే ప్రదేశంలో కాలభైరవుడు ఫోటో ఉంటే కనుక పెట్టండి, లేదా శంకరుడు ఫోటో ఉంటే కనుక పెట్టండి. విగ్రహం ఉన్నా కానీ పెట్టుకొని చేసుకోవచ్చు. ఆయన ఎదురుగా చేసుకోవాలి. శంకరుడు ఫోటో కూడా లేదండి, మరి మేము ఎలా చేసుకోవచ్చు అని అంటారేమో. అంటే మీ పూజా మందిరంలోనే పీటను పెట్టండి, లేదంటే మీ షెల్ఫ్లోనైనా సరే అక్కడైనా సరే చేసుకోవచ్చు. కాలభైరవుడు ఉన్నాడని మీరు మనసులో అనుకొని స్టార్ట్ చేయండి. కాలభైరవుడిని పూజించడం వల్ల ఎవరికైతే ఇంట్లో ఎక్కువ సమస్యలతో బాధపడుతుంటారో అలాంటి వాళ్ళ బాధల్ని తొందరగా తీరుస్తాడు. దారిద్ర్యం తొలగిపోతుంది. అప్పులతో బాధపడే వాళ్ళు కాలభైరవుడికి పూజ చేసుకుంటే రుణ బాధలు తీరుతాయి. న్యాయమైన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఈ ప్రమిదల్ని తమలపాకుల మీద పెట్టండి. ఈ పంచదీపారాధనని ఐదు రకాల నూనెలతో చేసుకోవాలి. ఒక్కొక్క ప్రమిదలో వేసుకోవాలి ఒక్కొక్క నూనె. మొదటి ప్రమిదలో చూసుకున్నట్లయితే ఆవ నూనె, ఇక రెండవ ప్రమిదలో వేప నూనె వేసుకోవాలి. మూడవ ప్రమిదలో నువ్వుల నూనె వేసుకోవాలి. నాలుగవ ప్రమిదలో ఆవు నెయ్యి వేసుకోవాలి. ఐదవ ప్రమిదలో కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆవు నూనె, అలానే ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా మనకు పూజా షాప్లో బాగానే దొరుకుతాయి. ఒకవేళ అక్కడ మీకు వేప నూనె దొరకకపోతే మీరు ఏం చేస్తారంటే మెడికల్ షాప్లో కానీ లేదంటే ఆయుర్వేద షాప్లో కానీ అడిగి చూడండి, బాగానే ఈజీగానే దొరుకుతుంది, అడిగి చూడండి. ఇది చాలా శక్తివంతమైన దీపారాధన. ఈ దీపారాధన నమ్మకంతో చేస్తే కనుక మంచి ఫలితం లభిస్తుంది. ఇది అవుతుందా లేదా అనే ఒక డౌట్ మాత్రం పెట్టుకొని చేయకండి. అలా చేస్తే సరైన ఫలితం అనేది రాదు. స్వామి, నేను నీకు పూజ చేస్తున్నాను, నేను అనుకున్నది జరగాలనుకుని మనస్ఫూర్తిగా మనసులో ఒక ఉద్దేశం అనేది పెట్టుకొని జరగాలని చేస్తున్నాను అని కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా తీరుతుంది. అనుమానాలు పెట్టుకొని చేస్తే కనుక ఎలాంటివి కూడా సఫలం కావు. మేము చేసినా కానీ మాకు ఎందుకు ఫలితం రావటం లేదు, ఇది రాంగ్ అని మళ్ళీ అంటూ ఉంటారు. ఒక అనుమానం కూడా వస్తూ ఉంటుంది. ఈ పూజ చేస్తూ మీరు చేతులను జోడించి మీకున్న సమస్యలను చెప్పుకుంటే అది ధర్మబద్ధమైతే ఖచ్చితంగా తీరుస్తాడు ఆయన. ఈ దీపారాధన సాయంత్రం సమయంలో చేస్తున్నాం కాబట్టి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ ప్రమిదిలో కొబ్బరి నూనె, అలానే మరొక ప్రమిదిలో ఆవు నెయ్యి, అలానే వేప నూనె, అలానే నువ్వుల నూనె, ఈ రకంగా మీరు ఆవ నూనె ఈ రకంగా మీరు వేసుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదండి. ఈ ఐదు రకాల నూనెలు అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ మీకు ఏమీ దొరకలేదు, సరైన విధంగా దొరకలేదు ఏమీ కూడా ఈ ఐదు నూనెలు, అప్పుడు మీరేం చేస్తారంటే కేవలం ఆవ నూనెను ఈ ఐదు ప్రమిదల్లో పోసి అలా అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. ఆవ నూనె అంటే ఆవాల నుంచి తీసిన ఆవ నూనెను ఆవ నూనె అంటారనమాట. కుదిరితే కనుక ఐదు రకాల నూనెలతో ఖచ్చితంగా చేయడానికి చూడండి. ఐదు రకాల నూనెలతో చేస్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఒక శక్తివంతమైన దీపారాధన. ఇక ఒక్కొక్క ప్రమిదలో రెండేసి ఒత్తులు ఒక ఒత్తిగా వేసుకుని ఒక్కొక్క ప్రమిదలో పొట్టు మినప్పప్పు కానీ పొట్టు మినుములు కానీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుని దీపారాధన చేసుకోవాలి.
కాలభైరవ ఫోటో లేకపోయినా ఆ పరమేశ్వరుడు ఫోటో ఎదురుగా ఈ పంచ దీపారాధన కనుక చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. సంతానం కోసం కానీ, వివాహం కోసం కానీ, ఉద్యోగ సమస్యలు ఉన్నవారు ఈ విధంగా దీపం వెలిగించినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. కాలభైరవుడు దుష్టగ్రహ బాధలు నివారించే శక్తివంతమైన వాడు. ఈ దీపారాధన ఎప్పుడు చేసుకోవాలంటే మనం అంటే ఏ రోజున చేసుకోవాలనే మాటకు వెళితే కనుక త్రయోదశి రోజున, అలానే కాలభైరవాష్టమి రోజు అంటే మంగళవారం వచ్చినా శనివారం వచ్చినా కానీ ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఈ పంచ దీపారాధన అనేది ఒక ఐదు మంగళవారాల పాటు కంటిన్యూగా చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మధ్యలో స్త్రీలకు సంబంధించిన ప్రాబ్లం వస్తే కనుక ఆ వారం వదిలిపెట్టేసి కంటిన్యూ చేసుకోవచ్చు. మిగతా వారాలన్నింటినీ కూడా మీరు లెక్కలోకి తీసుకొని చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. తర్వాత కొద్దిగా పసుపు కుంకాలు ప్రమిదలకు పెట్టుకొని నీటిని కాస్త చిలకరించండి. ఎర్రటి అక్షింతలను ఆ ప్రమిదల దగ్గర వేసి బెల్లం కొబ్బరి నైవేద్యాన్ని పెట్టాలి. కాలభైరవుడి పూజలో ఎర్రటి పుష్పాలను వాడాలని చెప్తారు కాబట్టి ఎరుపు మందార పూలను అనేది పెట్టానండి. ఇంకా బెల్లం కొబ్బరి కాలభైరవుడికి చాలా ఇష్టమైన నైవేద్యం కాబట్టి ఆ నైవేద్యం పెట్టి ధూపం చూపించండి. అలానే ఈ పూజలో కాలభైరవాష్టకం చదువుకోండి. మరి మా నోరు తిరగదండి అంటారా? ఈ మధ్య చాలామంది దగ్గర ఫోన్లు ఉంటూనే ఉంటున్నాయి కదా. ఈ కాలభైరవాష్టకం స్తోత్రాన్ని కాస్త మీరు ఆన్ చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. అలానే అందరూ కూడా కష్టం లేని ఒక చిన్న మంత్రాన్ని నేను ఇక్కడ స్క్రీన్పై ఇస్తానండి. కాలభైరవుడికి సంబంధించిన మంత్రాన్ని చూడండి. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదువుకోండి. అక్షింతలు కొద్దిగా పూలు వేసుకుంటూ చదువుకోండి. అక్షింతలు అంటే ఎరుపు అక్షింతలతో చేసుకోండి. ఈ పూజకు ఉపవాసం చేయనవసరం లేదండి. ఉపవాసం ఉంటే మరీ మంచిది. నిత్య పూజను ఏ రకంగా చేసుకుంటారో అలానే చేయండి. చాలా సులువైన మంచి దీపారాధన అండి. ఆయన యొక్క ఆశీస్సులు పొందే ఒక చక్కటి పూజా దీపారాధన. అదే రోజున మీరు సునకాలకి కాస్త పాలు కానీ లేదంటే పెరుగుతో చేసిన ఏదైనా అన్నాన్ని కానీ పెట్టడం కనుక చేసుకుంటే మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ కాలభైరవాష్టమి రోజున ఎవరైతే ఈ పంచ దీపారాధన కాలభైరవుడి దగ్గర వెలిగిస్తారో వారికి ఉన్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. సో తప్పకుండా ఈ కాలభైరవాష్టమి రోజున ఈ పంచ దీపారాధన మీరు చేసుకుని ఆ కాలభైరవుడి నుంచి ఆశీస్సులు పొంది మీకున్న సమస్యలన్నీ కూడా నివృత్తి అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట కూడా చెప్పండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.